హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నిన్న లేటెస్ట్గా ఈ యొక్క తెలంగాణ గ్రూప్ వన్ prelims ముచ్చటగా మూడోసారి అయితే జరగడం జరిగింది. ఆ పేపర్ ఎలా వచ్చింది, కట్ ఆఫ్ మార్క్స్ ఎంత ఉండొచ్చు, ఎన్ని ఎంతమందిని మరి యొక్క ఇటు మల్టీ జోనల్గా స్టేట్ వైడ్గా ఈ యొక్క మెయిన్ ఎగ్జామ్కి సెలెక్ట్ చేస్తారు, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నిన్న జరిగినటువంటి ఎగ్జామ్ ముందు కష్టంగా ఉందా, ఈజీగా ఉందా, మోడరేట్గా ఉందా అనేటువంటిది కానీ గమనించినట్లయితే క్వశ్చన్లు చదివితే మాత్రం ఈజీగానే క్వశ్చన్లన్నీ కూడా మనకు అర్థమైనటువంటి రీతిలోనే ఉన్నాయి. కానీ ఈ యొక్క ఆ మ్యాచింగ్స్ కావచ్చు, ఆ యొక్క ఆన్సర్స్ కానీ చూసినట్లయితే ఆ క్వశ్చన్కి సంబంధించినటువంటి ఆన్సర్ మనకి తెలిసిందైతే కూడా లేదు, కన్ఫ్యూజ్డ్గా ఉంది. అదే సమయంలో మనకి కొన్ని క్వశ్చన్స్ అయితే కూడా ఆ యొక్క సిలబస్ను చూసి ఎవరైతే ప్రిపేర్ అయ్యారో అది ఆ సిలబస్ ప్రకారం అయితే మనకి క్వశ్చన్స్ రాలేదు. ఎందుకంటే ఈ యొక్క తెలంగాణ పాలసీకి సంబంధించి చదువుకోమని సిలబస్లో కూడా ఉంది, దానికి సంబంధించి ఒకటి లేదా రెండు క్వశ్చన్సే రావడం జరిగింది, మిగతా సంబంధం లేదు. అదేవిధంగా ఎకానమీ ఇవన్నీ కానీ చూసినట్లయితే స్టాండర్డ్ సిలబస్ నుంచి కాకుండా కరెంట్ అఫైర్కి సంబంధించినటువంటి బడ్జెట్, ఈ యొక్క ఎకనామిక్ సర్వే వీటి మీద అడగటం మాత్రం జరిగింది. అదేవిధంగా ఒక రకంగా చూడాలంటే యొక్క ప్రాధాన్యత విషయనిష్టత అనేటువంటిది పరీక్షా పత్రంలో కూడా లేదు. ఏదేమైనప్పటికీ కూడా జీకే ఫ్యాక్ట్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ అంటే మనకు జ్ఞానాత్మక రంగం నుంచి ప్రశ్నలు ఎక్కువగా కూడా రావడం జరిగింది. ఆ యొక్క సంవత్సరాలు కావచ్చు, ఆ యొక్క అంకెలు కావచ్చు, ఇటువంటి గుర్తుపెట్టుకునే విధంగా టోటల్గా మరి పేపర్ ఎలా ఉంది అంటే నా వ్యక్తిగత అభిప్రాయం తీసుకుంటే పేపర్ అనేటువంటిది కష్టమనే చెప్పవచ్చు. మరి సిలబస్ను ఫాలో అయ్యి సిలబస్ ప్రకారం ఇచ్చుంటే బాగుండేది. ఇది గ్రూప్ టూలో మెయిన్స్ అట్లా సబ్జెక్ట్ అంత డెప్త్గా కూడా ఇవ్వటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అనేటువంటిది కానీ గమనించినట్లయితే ఇది నేను చెప్పేది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే, కరెక్ట్ అవ్వచ్చు కాకపోవచ్చు. ఆ పేపర్ని చూసిన తర్వాత చాలామంది డెబ్బై డెబ్బై ఐదు అట్లా అంటున్నారు, కానీ అంత అయితే ఉండకపోవచ్చు ఫ్రెండ్స్. కట్ ఆఫ్ వచ్చేసి మనకు ఒక అరవై మార్కులు పైబడి వచ్చినటువంటి వారికి, అంటే అరవై మార్కులు పైన అంటే మనకి ఒక అరవై రెండు కానీ, అరవై నాలుగు కానీ, అరవై ఐదు కానీ, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది ఈ రేంజ్లో వచ్చినటువంటి వారు ఖచ్చితంగా కూడా మెయిన్ ఎగ్జామ్స్కి క్వాలిఫై అవుతారు. అంటే దాదాపుగా దగ్గర దగ్గర మల్టీ జోనల్స్లో ఒక పది మూడు వేల పై చిలుకు, అదేవిధంగా మళ్ళా ఈ యొక్క స్టేట్ పోస్టులు అన్నీ కలిపితే పదమూడు వేలు, ఇలా దగ్గర దగ్గర ఒక ఇరవై ఏడు వేలు ఇరవై ఎనిమిది వేల మందిని తీసేదానికి అవకాశం ఉంది. మరి కట్ ఆఫ్ అనేటువంటిది కూడా నేను చెప్పిన అంశాన్ని బట్టి ఒక అరవై ఒకటి అరవై రెండు పైన వచ్చినటువంటి వాళ్ళకి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అరవై నాలుగు అరవై ఐదు వస్తే సేఫ్ జోన్లో ఉన్నట్టు. ఇక అరవై డెబ్బై మధ్యలో కానీ ఉంటే కళ్ళు మూసుకొని మీరు గ్రూప్స్కి మెయిన్స్ ప్రిపరేషన్ అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది మరి తాజా సమాచారం. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక సమాచారం ఏంటంటే ఏపీ తెలంగాణ ఎగ్జామ్కి ఏపీపీఎస్సి అదేవిధంగా మన యొక్క తెలంగాణ బోర్డు నిర్వహించే ఎగ్జామ్స్ రెండింటికి కూడా ఒక పెద్ద తేడా కూడా ఉంది. ఏంటంటే ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో గమనించినట్లయితే మరి చాలా కష్టంగా గ్రూప్ వన్, గ్రూప్ టూ కూడా ఇవ్వడం జరిగింది. దానికి ఘోరంగా అంటే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా ఈ యొక్క నెగిటివ్ మార్క్స్ కూడా ఉండటం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఒక ఇబ్బందికరమైన వాతావరణం. అదే తెలంగాణకు వచ్చేసరికి హాయిగా ఈ యొక్క నెగిటివ్ మార్కింగ్ అనేటువంటిది లేదు కాబట్టి కొంచెం ఎక్కువగా స్వేచ్ఛగా మార్కులు ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదొక వెసులుబాటు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది కట్ ఆఫ్ అనేటువంటిది అరవై రెండు అరవై మూడు పైన వచ్చినటువంటి వాళ్ళు ఈజీగా కూడా క్వాలిఫై అయ్యేదానికి ఛాన్స్ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మెయిన్స్ ప్రిపరేషన్ అయ్యేదానికి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ మనకు ఒకసారి మన యొక్క ఛానల్లో జీకే, కరెంట్ అఫైర్, యొక్క సైకాలజీ, డిఎస్సి, టెట్కి సంబంధించినటువంటి వీడియోస్ కూడా బాక్స్ ఐటమ్స్ రివిజన్కి సంబంధించిన వీడియోలు పెడుతున్నాము. అవి కూడా ఒకసారి చూడండి. ఖచ్చితంగా మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you. Please subscribe our channel. Have a good day. Thank you.